రాష్ట్రానికి రండి, పెట్టుబడి పెట్టండి అని చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ టీం వెళ్ళినప్పుడు వాళ్ళు క్లియర్.
Okay madam, వస్తాను. ఇప్పుడు వీటి మీద మీకు ఆన్సర్ చేయాల్సింది నాగమల్లేశ్వర్ గారు. నాగమల్లేశ్వర్ గారు సార్ వస్తాను మీ దగ్గరికి. మన వీరాంజనేయులు గారు సార్ మీ దగ్గర నేను వస్తాను. కృష్ణాంజనేయులు గారు 730 హామీలు ఇచ్చారట, నెరవేర్చలేదు. పాదయాత్రలో 134 హామీలు మేనిఫెస్టోలు ఇచ్చారట, నెరవేర్చలేదు. మరి ఏమంటారు నాగమల్లేశ్వర్ గారు మీరు?
సార్ ఇది నాకు నిజంగా చాలా కామెడీ కనిపిస్తుంది ఆవిడ మాట్లాడుతుంటే. ఆవిడ పాప మీ స్టేట్ లో ఉన్నారో లేకపోతే ఇంకెక్కడన్నా ఉన్నారో సరే, ఇంతే ఇలా అడుగుతున్నారు కదా. ఇప్పుడు ఇచ్చినటువంటి, ఇప్పుడు ఈ సంవత్సరంలో మీరేం చేశారు, ఇప్పుడుంది మీ గవర్నమెంట్, దానికోసం మాట్లాడండి అంటే అయిపోయింది అది. జగన్మోహన్ రెడ్డి గారి కోసం అయిపోయింది అది, ఆ స్టోరీ అయిపోయింది. మీరు ఎన్ని ఇంకా చెప్పింది చెప్పింది ఏదో పాత రికార్డ్ అంటారు కదా, ఎన్నిసార్లు మీరు రికార్డ్ చేసినా జనాలు ఇచ్చిన తీర్పు ఇచ్చేశారు. మీరేమి ఎలగబెట్టారు? ఇప్పుడే మీరు ఎలగబెట్టింది 2014 మీ మేనిఫెస్టోలో నెట్ లో కూడా తీసేసుకున్నటువంటి మీరు, నాదైపోయిన తర్వాత మాట్లాడుతుర్లేండి, నెట్ లో కూడా తీసేసిన తర్వాత తీసేసిన మీరు అప్పుడు 14న ఇచ్చినటువంటి మేనిఫెస్టో, ఇప్పుడు ఇచ్చినటువంటి మేనిఫెస్టో పాపం దగ్గర మొహానికి దగ్గరగా పెట్టుకొని చూసి అప్పుడు మాట్లాడండి. ఇప్పటికీ ఇంకా నేను రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాను, రాష్ట్రం అభివృద్ధి ఇంకా 2047లో చేస్తాను, రాష్ట్రం అభివృద్ధి పోను పోను ముందుకు వెళ్తుందంటే ఇప్పుడు దాకా మనం చేసింది ఏం లేదు.
Okay
మొన్న లోకేష్ గారు ఏమంటున్నారంటే సంక్షేమ పథకాలను తీసుకొచ్చినందుకు సంక్షేమానికి పుట్టి ఇల్లు ఎవరనంటే అన్నగారు చేసిందని చెప్తున్నారు. అంటే మన నాన్నగారు చేసింది ఏం లేదన్నమాట. ఇప్పుడు వరకు ఏం లేదు.
okay
ఒక్క పథకం చెప్పండి తక్కువ మన చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ఒక్క పథకం తీసుకొచ్చింది ఒకటి చెప్పండి.
okay
అన్ని అన్నగారు చేసినవి, రాజశేఖర రెడ్డి గారు చేసినవి, జగన్మోహన్ రెడ్డి గారు చేసినవి మనం తెలుసుకుంటే ఇంకా రాష్ట్రం గురించి ఏం చేద్దామని వచ్చారు మీరు?
okay Vineel గారు 1 minute answer చేసేసేయండి, నేను నెక్స్ట్ గెస్ట్కి వెళ్తాను. ఓకే మేడం, ఓకే మల్లేశ్వర్ గారు ఒక్క నిమిషం. Okay yeah okay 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 yeah okay Vineel గారు
ఏం చేద్దామని వచ్చారండి? ఇప్పుడు ఈ పరిపాలన మీరు ఏమి ఇచ్చారు, ఏం చేశారు అది చెప్పండి. అయిపోయింది 5 సంవత్సరాలు మొత్తం
నాగమల్లేశ్వరి గారు మాట్లాడుతూ
ఓకే వినీల్ గారు.
రికార్డులాగా వస్తారేంటి
మేనిఫెస్టో బుక్ మొహానికి దగ్గరగా పెట్టుకుని అన్నారు. మరి మీ జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో అంటే ఖురాన్తో సమానం, బైబుల్ తో సమానం, భగవద్గీతతో సమానం అన్నారు.
మీరు? అదే హాస్యాస్పదంగా ఉందండి.
కాబట్టి అంత పవిత్రమైన మీ మేనిఫెస్టోను ఒకసారి మీరు కూడా ఏమేమి చేసుకున్నారు అనేది.
మీరు మేనిఫెస్టో కోసం మాట్లాడుతుంటే హాస్యాస్పదంగా ఉంది. 60,000 బెల్ట్ షాపులు తీసుకొచ్చినటువంటి మీరు మద్యం కోసం మాట్లాడుతుంటే హాస్యాస్పదంగా ఉంది.
ఇంకోటి, మేమేం చేశాము అంటున్నారు. మేము వచ్చే ఏడాది పాలనలో, కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఏడాది పాలనలో మేము ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాము.
మద్యం కుంభకోణంలో ఆయన మీద కేసు ఉంది. ఆ కేసు మీద బయలు మీద తిరుగుతున్నాడు చంద్రబాబు నాయుడు గారు.
16,437 డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చాము, ఉద్యోగాలు ఇచ్చాము.
మీరు మాట్లాడుతుంటే చాలా హాస్యాస్పదంగా ఉందండి.
6,100 కానిస్టేబుల్ ఉద్యోగాల్ని భర్తీ చేశాము.
మేనిఫెస్టో కోసం మాట్లాడేటువంటి నైతిక విలువలు మీకు 1% కూడా లేవు, 1% కూడా లేవు.
ఇచ్చిన మాట ప్రకారం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి. రాజుగారు, నా వాయిస్ ఆడిబుల్ గా ఉందా అండి?
ఇప్పుడు కూడా చెప్తున్నా, దగ్గర పెట్టుకొని
వినిపిస్తాను, మాట్లాడండి. ఒక్క నిమిషం మల్లేశ్వర్ గారు ఆగండి ప్లీజ్.
ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం అని చెప్పాము.
వినీల్ గారు ఆన్సర్ చేస్తారు, తర్వాత మళ్ళీ వస్తాను మీ దగ్గర.
దానిలో టెక్నికల్ గా ప్రాబ్లమ్స్ ఉంటే కనుక దానికి మేము డేట్ నిచ్చి సవరించుకోమని చెప్పాము.
ఈ సంవత్సరం ఏం చేశారు? ఏం చేశారు ఈ సంవత్సరం? ఈ సంవత్సరం
కేవైసీ ప్రాబ్లమ్స్ లాంటివి ఏమన్నా ఉంటే మీరు లింకప్ చేసుకోండి అని చెప్పి మాట్లాడాము.
ఏం చేశారు? ఈ సంవత్సరం ఒకటే డైరెక్ట్ క్వశ్చన్, ఈ సంవత్సరం ఏం
దీని మీద నిందలు వేయడమే
Okay
చేశారు?
YCP పనండి.
తల్లికి వందనం ఎంతమందికి వేశారు?
మీరు పెట్టి వెళ్ళిన బాకీలు, రైతులకి 1600 కోట్లు మీ ప్రభుత్వం పెట్టిన బాకీలు కూటమి
yeah
మీరు రైతులకి మేడం ఇప్పుడు
ప్రభుత్వం వచ్చాక తీర్చింది. మరి ఫీజు reimbursement లో
okay madam, okay
ఏం చేశారు?
దాదాపు 1000 కోట్లు
Okay okay
ఏం చేశారు
బాకీలు పెట్టారు. అది
yeah okay,
రైతులకి?
కూటమి ప్రభుత్వం
ఏం భరోసా
హామీలు నెరవేర్తే మళ్ళీ.
వచ్చాక చెల్లించింది.
ఇచ్చారు?
ఓకే ఓకే, మీరు ఆన్సర్ అయిపోయింది.
ఆరోగ్యశ్రీ
ఓకే ఓకే, వారు ప్రశ్న మీరు ఆన్సర్ చేశారు.
సార్,
ఒక్క నిమిషం మేడం, ప్లీజ్ ప్లీజ్
800 కోట్ల రూపాయలు బాకీ ఆరోగ్యశ్రీలో
జగన్మోహన్ రెడ్డి గారు
ప్లీజ్ నాగమల్లేశ్వర గారు, వినీల గారు ఒక్క
చెల్లించడం జరిగింది.
ఇప్పటి వరకు
మీరు
నిమిషం ఆగండి ప్లీజ్.
వచ్చి మీరు ఇచ్చింది ఏదో చెప్పండి
మాట్లాడుతున్నారు ఏంటండి?
యా యా వస్తాను, మళ్ళీ వస్తాను.
మేడం. మీరు ఈ 1 year ఏమి ఇచ్చారో చెప్పండి, తక్కువని చెప్పండి, తక్కువని చెప్పండి.
Yeah okay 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 madam, okay okay, ఒక్క నిమిషం, ఒక్క
ఏదో పాత మేనిఫెస్టో తీసుకొని రాసుకొచ్చి
రాజు గారు, నేను
నిమిషం.
ఇక్కడ లైవ్ లో చదవడం కాదు.
మాట్లాడచ్చా?
మీ ప్రభుత్వం వచ్చాక ఈ 1 ఇయర్ లో ఏం చేసిందని ఒక విషయం చెప్పండి.
యా ఒక్క నిమిషం ఆగండి ఆగండి ప్లీజ్, ఆగండి ప్లీజ్. Yeah okay okay okay.